ఆ నారదశ్రీ ఆకలి బాధను తట్టుకోలేక ఏదైనా ఫలాన్ని భుజించి ఈ బాధను చల్లార్చుకోవాలి అని రాజు గురించి తర్వాత దుఃఖిద్దాము అని సంకల్పించి పండు కోసం అన్వేషించెను. చిత్రంగా ఆకులు లేని చెట్టు, అందులో ఒక చెట్టుకి ఒక పండు మాత్రమే కనిపించెను. భగవంతుని తలవకుండా ఆ పండును అందుకొనుటకు ప్రయత్నించెను, కానీ అందలేదు. బ్రాహ్మణ రూపంలో విష్ణుమూర్తి నారదశ్రీకి దర్శనము ఇచ్చెను. అప్పుడు నారదశ్రీ తనకు ఆకలిగా ఉంది అని, ఆ పండు కావాలి అని తన బాధలు కష్టములు గురించి చెప్పి దుఃఖించెను. ఆ బాధలకు భవబంధాలు తొలగిపోయి భగవంతుని అనుగ్రహం అయిన తరువాతే ఆ ఫలం నీకు లభిస్తుంది, అది మోక్షఫలమని చెప్పారు.